Hello friends, welcome back to my channel. ఈరోజు మనం అక్టోబర్ నెలలోని కొన్ని Current affairs చూద్దాం. Current affairs అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దాడులు వేధింపులకు గురయ్యే హిజ్రాలకు, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, దాడులు వేధింపులకు గురయ్యే హిజ్రాలకు పూర్తి స్థాయి రక్షణ కల్పించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం అరన్ అరన్ పేరుతో వసతి గృహాలను ప్రారంభించింది? ఏ రాష్ట్ర ప్రభుత్వం అరన్ పేరుతో వసతి గృహాలను ప్రారంభించింది? ఆన్సర్ తమిళనాడు. నెక్స్ట్, భారతదేశం యునైటెడ్ నేషన్స్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది కాలానికి సభ్యదేశంగా ఎన్నికైంది. కాగా యుఎన్హెచ్ఆర్సి ఏ సంవత్సరంలో స్థాపించబడింది? ఆన్సర్ రెండు వేల సంవత్సరంలో. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది, హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. మరొక ప్రశ్న చూద్దాం. భారతదేశం యొక్క ఎలక్ట్రిక్ వాహనాలు మరియు బ్యాటరీ సబ్సిడీలపై ఏ దేశం ప్రపంచ వాణిజ్య సంస్థలో ఫిర్యాదు చేసింది? భారతదేశం యొక్క ఎలక్ట్రిక్ వాహనాలు మరియు బ్యాటరీ సబ్సిడీలపై ఏ దేశం ప్రపంచ వాణిజ్య సంస్థలో ఫిర్యాదు చేసింది? Answer China. Next, ఫిలిప్పీన్స్లోని మనీలాలో నిర్వహించిన మిసెస్ యూనివర్స్ విజేతగా భారత్కు చెందిన అమ్మాయి గెలిచింది. ఆమె ఎవరు? ఆన్సర్ షెర్రీ సింగ్. షెర్రీ సింగ్. మరొక ప్రశ్న, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో చీనాబ్ నదిపై సవాల్కోటే ఎలక్ట్రిక్ ప్రాజెక్టును నిర్మించేందుకు పర్యావరణ కమిటీ ఇటీవల అనుమతిచ్చింది. అయితే దీని సామర్థ్యం ఎంత? విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఎంత? ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై ఆరు మెగావాట్లతో. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ రంగంలో కృత్రిమ మేధ ఆధారిత సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టేందుకు ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం తెలంగాణ విశ్వవిద్యాలయం ఏ యూనివర్సిటీతో ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ ఆస్ట్రేలియాలోని వెస్టర్న్ సిడ్నీ యూనివర్సిటీతో ఒప్పందం చేసుకుంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేకులకు రీచ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మనలాగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారికి నా వంతు సహాయంగా ఈ ఛానల్ ద్వారా కొంత మెటీరియల్ అందించడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం.
Pls friend's, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక ప్రశ్న, ప్రపంచ ఆహార దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? ప్రపంచ ఆహార దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? అలాగే రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ ఫుడ్ డే థీమ్ తెలపండి. ఆన్సర్ అక్టోబర్ పదహారున వరల్డ్ ఫుడ్ డే నిర్వహిస్తారు. ఈ సంవత్సరం థీమ్ ఒకసారి చూస్తే hand in hand for better food and a better future. Hand in hand for better food and a better future. Next, future ready railways. చూడండి ఫ్రెండ్స్, ఫ్యూచర్ రెడీ రైల్వేస్ అనే థీమ్తో ఆసియాలోనే అతిపెద్ద ఇంటర్నేషనల్ రైల్వే ఎగ్జిబిషన్ రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో జరిగింది. మరొక ప్రశ్న, ఇటీవల చూడండి ఫ్రెండ్స్, మరొక ప్రశ్న, ఇటీవల గనుల మంత్రిత్వ శాఖ సున్నపు రాయిని చూడండి సున్నపు రాయిని ప్రధాన ఖనిజంగా వర్గీకరించింది. అయితే సున్నపు రాయి యొక్క రసాయన ఫార్ములా ఏంటి? Answer calcium carbonate. Next, యాభై పర్యాటక గమ్యస్థానాల అభివృద్ధి ఆఫ్ గ్లోబల్ స్టాండర్డ్స్ అనే జాతీయ చొరవ కింద నామినేట్ చేయబడిన జుకోలోయ జుకోలోయ ఎక్కడ ఉంది? ఆన్సర్ చూడండి నాగాలాండ్లో ఉంది. మరొక ప్రశ్న, మలేషియాలో జరిగిన సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ రెండు వేల ఇరవై ఐదు. చూడండి, మలేషియాలో జరిగిన సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ రెండు వేల ఇరవై ఐదులో ఆస్ట్రేలియా విజేత నిలవగా భారతదేశం రజత పతకం గెలుచుకుంది. అయితే ఈ కప్ ఏ క్రీడకు సంబంధించింది? Answer hockey. Next, ఇరు దేశాల మధ్య చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, ఇరు దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేయడానికి ఇక్కడ చూడండి బుద్ధుడి బుద్ధుడి పవిత్ర అవశేషాలను బుద్ధుడి పవిత్ర అవశేషాలను ఏ దేశంలో ప్రదర్శనకు ఉంచినట్లు కేంద్ర సాంస్కృతిక శాఖ ఇటీవల ప్రకటించింది? Answer Russia. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, వ్యవసాయ బోర్లన్నింటికి చూడండి వ్యవసాయ బోర్లన్నింటికి సౌర విద్యుత్తును ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. దీన్ని ఎక్కడ తొలుత చేపట్టనున్నారు? ఆన్సర్ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని వంగూరు మండలంలో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. ఏడు వేల ఐదు వందల బోర్లకు సౌర పలకలను బిగించనున్నారు. దీని వ్యయం రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. దీన్ని ఎస్పీడీసీఎల్ భరిస్తుంది. Next, ready, relevant and resurgent two Shaping a future ready force పుస్తకాన్ని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగున రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విడుదల చేశారు. అయితే దీని రచయిత ఎవరు? Answer Anil Chauhan. Next question, బెర్లిన్లో చూడండి, బెర్లిన్లో జరిగిన ప్రపంచ ఆరోగ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదులో బెర్లిన్లో జరిగిన ప్రపంచ ఆరోగ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదులో ప్రసంగించిన తొలి భారతీయ నటి ఎవరు? తొలి భారతీయ నటిని గుర్తించండి. ఆన్సర్ కృతి సనన్. కృతి సనన్ బెర్లిన్లో జరిగిన ప్రపంచ ఆరోగ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదులో ప్రసంగించిన తొలి భారతీయ నటి Kriti Sanon. U N O population fund ఇండియాకి లింగ సమానత్వ రాయబారి కృతి సనన్. ఈ సమావేశం థీమ్ ఒకసారి చూస్తే విచ్ఛిన్నమవుతున్న ప్రపంచంలో ఆరోగ్యానికి బాధ్యత వహించడం. నెక్స్ట్, సస్టైనబుల్ ట్రేడ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో ఇండియా ర్యాంక్ ఎంత? ఆన్సర్ ఇరవై మూడు. ఇండియా ర్యాంక్ ఇరవై మూడు. తొలి మూడు స్థానాల్లో U K, United Kingdom, New Zealand, Australia నిలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రం నుంచి బయటకు వెళ్తున్న వ్యక్తుల రవాణా కోసం శ్రద్ధాంజలి పథకాన్ని చూడండి, రాష్ట్రం నుంచి బయటకు వెళ్తున్న వ్యక్తుల రవాణా కోసం శ్రద్ధాంజలి పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్, వన్యప్రాణుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండును చూడండి, వన్యప్రాణుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు సవరించిన మొదటి రాష్ట్రం ఏది? సవరించిన మొదటి స్టేట్? ఆన్సర్ కేరళ. వన్యప్రాణుల సంరక్షణ కోసం తమిళనాడు ప్రభుత్వం కూడా ఇటీవల కోటి రూపాయలతో ఒక కోటి రూపాయలతో ప్రత్యేక బడ్జెట్ను విడుదల చేసింది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలిలో సభ్యదేశంగా జనవరి రెండు వేల ఇరవై ఆరు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మూడేళ్లకు భారత్ ఎన్నోసారి ఎంపికైంది? చూడండి, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలిలో సభ్యదేశంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మూడేళ్లకు భారత్ ఎన్నోసారి ఎన్నికైంది? ఆన్సర్ ఏడవసారి ఎన్నికైంది. మొత్తం నలభై ఏడు సభ్య దేశాలు. దీని అధ్యక్షుడు Omar Zniber, Morocco. Next, border security ఫోర్స్లో తొలి మహిళా ఫ్లైట్ ఇంజనీర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ భావనా చౌదరి. మరొక ప్రశ్న, ఇటీవల అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ తొలి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా అక్టోబర్ ఆరున బాధ్యతలు స్వీకరించింది ఎవరు? Answer Don Kutz. ఇంతకుముందు ఈ పదవిలో భారత సంతతికి చెందిన గీతా గోపినాథ్ ఉన్నారు. నెక్స్ట్, బ నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో జరిగే అన్ని ఫార్మాట్లలో కనీసం యాభై మ్యాచ్లు ఆడిన భారత తొలి ఫాస్ట్ బౌలర్గా రికార్డు సాధించింది ఎవరు? అంతర్జాతీయ స్థాయిలో జరిగే అన్ని ఫార్మాట్లలో కనీసంగా యాభై మ్యాచ్లు ఆడిన భారత తొలి ఫాస్ట్ బౌలర్గా రికార్డు సాధించింది ఎవరు? Answer Jasprit Bumrah. Next question, caesium one thirty seven radio ధార్మిక కాలుష్యాన్ని తగ్గించడానికి భారతదేశం ఏ దేశానికి ప్రష్యన్ బ్లూ క్యాప్సూల్స్ను బహుమతిగా ఇచ్చింది? ఆన్సర్ ఇండోనేషియా. భారతదేశంలో మొట్టమొదటి greenfield private university Artfulness Academy of Research and ఇన్నోవేషన్ను ఎక్కడ ప్రారంభించింది? భారతదేశంలో మొట్టమొదటి greenfield private university Artfulness of Research Innovation Hari ఎక్కడ ప్రారంభించబడింది? ఆన్సర్ హైదరాబాద్, తెలంగాణ. నెక్స్ట్, ఇటీవల శాస్త్ర రామానుజన్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు శాస్త్ర రామానుజన్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు ఎవరికి ప్రదానం చేశారు? Answer Alexander Smith. ఇవి ఫ్రెండ్స్ అక్టోబర్ నెలలోని కొన్ని Current affairs మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేయండి. మనలాగా ప్రిపేర్ అవుతున్న వారికి ఈ వీడియోస్ అందినట్లయితే వారి ప్రిపరేషన్కి ఉపయోగకరంగా ఉంటుంది, ఇంకా ఎక్కువగా జాబ్ వచ్చే ఛాన్సెస్కి తోడుగా ఉంటాయి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రిపేర్ అవుతున్న వారికి మా వంతు సహాయం అందించడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక please like, share and subscribe to my channel. Thank you very much guys.